Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో మైసూర్ పాక్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగున్నాయి కదా friends. Home made Mysore pak friends ఇది చూడండి స్మూత్గా ఉన్నాయో, నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు ఉన్నాయి. చాలా కరెక్ట్గా సెట్ అయినాయి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, గుల్ల మైసూర్ పాక్ ఫ్రెండ్స్ ఇది చూడండి, చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మైసూర్ పాక్ని మీరు కూడా తయారు చేసుకోండి ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా బ్రౌన్ కలర్లో చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక కప్పు శనగపిండి, శనగపిండిని జల్లెడ పట్టుకొని పెట్టుకున్నాను. ఒక కప్పు ఇది. ఇదే కప్ తోటి 2 కప్పుల షుగర్ చక్కెర, 2 కప్పుల ఆయిల్ ఇది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఏ కప్ తోటి శనగపిండి తీసుకున్నానో అదే కప్తో చక్కెర కూడా తీసుకోవాలి. 2 కప్స్. చూడండి, 2 కప్స్. ఒక హాఫ్ కప్ వచ్చి వాటర్ వేసుకోవాలి. చూడండి, హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. చక్కెర లోపల ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. 2 cups oil. ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో 2 కప్ చక్కెర, 2 కప్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా పెట్టుకోవాలి. ఆయిల్ని రాసుకొని ఈ పాకం అనేది తీగ పాకం రావాలి. ఇంకొద్దిగా వస్తే ఇంకొద్దిగా రావాలి. చూడండి ఫ్రెండ్స్, తీగ పాకం. ఇప్పుడు పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఈ ఆయిల్ మొత్తం అయిపోయేంత వరకు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం వేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా బుడగలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఆయిల్ మొత్తం పీల్చుకోవడం ఆగిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. 2 మినిట్స్ ఆగి ఇది కట్ చేసుకుందాం. 2 మినిట్స్ అయిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకుందాం. చేసుకున్నాను కదా, ఇది ఒక 2-3 గంటలు ఇలాగే వదిలేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు తీసుకుందాం. ఇలాగే పెట్టేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది తీసుకుందాం. దీంట్లో టర్న్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసి పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చాయి. కానీ గిన్నె వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది రావడం, లేకపోతే పర్ఫెక్ట్గా వచ్చేది. ఈ గిన్నె మోడల్గా ఉండడం వల్ల ఇలా అయింది. మామూలుగా మైసూర్ పాక్ చేసుకోవాలంటే ఇలాంటి గిన్నెలో కాకపోయినా స్క్వేర్ షేప్లో ఉండే గిన్నెలో వేసుకుంటే ఇంకా సూపర్గా కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి మా గుల్ల మైసూర్ పాక్ బాగున్నాయి కదా. Okay friends,
okay friends, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి, బ్రౌన్ కలర్లో కరెక్ట్గా సెట్ అయింది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.